అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, పోదురేమో అనియు.
అనేకులు అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు.
ఒక పూట
వినాలి, బాగా వినాలి, శ్రద్ధగా వినాలి. అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను జాగ్రత్తగా చూచుకొనుడి.
కాబట్టి మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా, ఏం పొందకుండా, దేవుని యొక్క కృపను పొందకుండా ఉండేవారంగా మనము ఉండరాదు. అంటే మనము ఏం కలిగి ఉండాలి? దేవుని యొక్క కృపను పొందేవారంగా ఉండాలి. మనం ఏం పొందేవారంగా ఉండాలి?
దేవుని కృపను పొందేవారు.
దేవుని కృపను పొందేవారంగా ఉండాలి. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. దేవుని కృపను పొందేవారంగా ఉండాలి. దేవుని కృప నుంచి తప్పిపోయే వారంగా మనము ఉండరాదు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తర్వాత చేదైన వేరు, ఏదైనా కొంచెం చేదైనటువంటి వేరు ఏదైనా ఉంటే, వేరు చేదుగా ఉంటే ఎట్లా ఏమవుతుంది? చెట్టు అంతా కూడా వ్యాపిస్తుంది.
చెట్టంతా
ఎక్కడన్నా చెట్టులో మార్పు తీసుకురావాలంటే ఏం చేస్తారు? ఇంజెక్ట్ చేస్తారు, ఇంజెక్షన్ చేస్తారు. హార్మోన్లు ఇంజెక్షన్, ప్లాంట్ హార్మోన్స్ అంటారు వాటిని. మరి అభివృద్ధి కలగాలంటే అభివృద్ధి కలిగించే హార్మోన్లను, లేదంటే భంగం చేయాలంటే భంగం చేసే హార్మోన్లను, చంపాలంటే ఆ చెట్టును చంపాలంటే చంపే హార్మోన్లను అందిస్తారు, చంపే ఇంజెక్షన్లను అందిస్తారు. ఎక్కడ అందిస్తారు? చెట్టు వేరు కాడ అందిస్తే వేరులో నుంచి పైకి వెళ్ళి ఆ చెట్టు ఎండిపోవాలనుకుంటే చెట్టు ఎండిపోతుంది, చెట్టు అధికంగా ఫలించాలనుకుంటే అధికంగా ఫలిస్తుంది. చేదైనటువంటి వేరు మనలో ఏదైనా ఉన్నట్లయితే, చేదైనటువంటి వేరు మనలో ఉన్నట్లయితే ఏమవుతుంది? ఫలాలు అనేటివి కూడా ఏమైపోతాయి? చేదుగా మార్చబడతాయి. కాబట్టి మనము దిద్దుకుందాం. మనం ఏదైనా ప్రభా నాలో ఏదైనా చేదైన వేరు ఏదైనా ఉన్నట్లయితే నన్ను క్షమించు ప్రభా, నీకు ఇష్టం లేనటువంటి జీవితం నాలో ఉన్నట్లయితే నన్ను క్షమించు ప్రభా, నీకు ఇష్టం లేనటువంటి మార్గం నాలో ఉన్నట్లయితే నన్ను క్షమించు ప్రభా, నీకు ఇష్టం లేనటువంటి పద్ధతి నాలో ఉన్నట్లయితే నన్ను క్షమించు ప్రభా, నీకు ఇష్టం లేనటువంటి క్రమం నాలో ఉన్నట్లయితే నన్ను క్షమించు ప్రభా, నీ రక్తంతో నన్ను కడుగు ప్రభా. మనుషులేమన్నానని దేవుని దృష్టిలో మనము ఎట్లుండాలి? యథార్థవంతులుగా ఉండాలి, నిర్దోషులంగా ఉండాలి, నిష్కల్మషులుగా ఉండాలి. ఆయన రక్తంలో మనము కడగబడుతూ ఉండాలి. 139వ కీర్తన చూడండి, దావీదు ఎట్లా క్షమాపణ అడుగుతున్నాడు చూడండి ఒకసారి. నన్ను చూడండి ప్రభా అని అడుగుతున్నాడు చూడండి. 139వ కీర్తన ఇంతకుముందు కూడా మనం చదువుకున్నాము. 139వ కీర్తన చూడండి ఒకసారి. దేవుడు జ్ఞాపకం చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు 139వ కీర్తన
యెహోవా
139 చివరి 2 వచనాలు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము.
నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను
నన్ను పరీక్షించి ఆలోచన తెలుసుకొనుము.
తెలుసుకొనుము.
నీకు ఆయాసకరమైన
తెలుసుకొనుము.
మార్గమును
నీకు ఆయాసకరమైన మార్గము
నా యందు
నాయందుందేమో
నా యందున్నదేమో
ఉన్నదేమో చూడుము,
చూడము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము.
నడిపింపు.
ఏ మార్గంలో నడిపించమంటున్నాడు?
నిత్య మార్గం.
నిత్య మార్గంలో నన్ను నడిపించమంటున్నాడు. నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుమంటున్నాడు. నన్ను పరిశోధించి ఏం తెలుసుకోమంటున్నాడు? నా హృదయాన్ని తెలుసుకో అంటున్నాడు. ఎందుకంటే ఆయన హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. కాబట్టి హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవరున్నారు?
వ్యాధి
మీ హృదయంలో ఉండే ఆలోచనలు ఏమైనా చెడు ఆలోచనలు ఆలోచన చేస్తూ ఉంటే మరి నేను గ్రహించగలిగనీకి అవుతుందా? గ్రహించడానికి అవుతుందా? ఎందుకంటే హృదయం అనేది మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి గలది.
వ్యాధి కదా.
వ్యాధి కలది.
కాబట్టి దాన్ని గ్రహింపగలవాడు ఎవరు లేరు. కాబట్టి నెగిటివ్ ఆలోచనలు మనము కలిగి ఉండకూడదు. ఎవరి మీద నెగిటివ్ ఆలోచనలు కలిగి ఉండరాదు. మనం మరి దేవుడు చూస్తున్నాడు మనల్ని. ఎవరు చూస్తున్నారు మనల్ని?
దేవుడు చూస్తున్నాడు.
దేవుడు చూస్తున్నారు. వ్యతిరేకంగా మనం ఎవరి గురించి మాట్లాడకూడదు.
చూడు.
వ్యతిరేకంగా ఎవరి గురించి కూడా మాట్లాడుతుంటే క్షమించు ప్రభు అని సరి చేసుకోవాలి. వెంటనే ఏం చేయాలి? క్షమించు ప్రభు అని సరి చేసుకోవాలి. ఓకేనా? సరి చేసుకుని మనము ముందుకు సాగాలి. దావీదు వలె మరి ఆ విధంగా సరి చేసుకుంటూ ముందుకు సాగాలి. నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము. ఆలోచనలలో కూడా ఏమైనా తప్పు చేస్తున్నామో, తప్పుడు ఆలోచనలు కలిగి ఉన్నామేమో, తప్పుడు ఆలోచనలు కలిగి ఉన్నామేమో, వాక్యానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండకుండా తప్పు ఆలోచనలు మనము కలిగి ఉన్నామేమో అని మనము ఏం చేయాలి? పరీక్ష చేసుకుని యేసు ప్రభు రక్తంలో మనము కడగబడే వారంగా ఉండాలి. నీకు ఆయాసకరమైన మార్గం, దేవునికి ఆయాసకరమైనటువంటి మార్గం మన ఎందు ఉన్నదేమో మనము చూడాలి.
చూడు.
అన్నీ కరెక్టే అనుకుంటుంటాం, అన్నీ మనం చేసేటివన్నీ కరెక్టే అనుకుంటుంటాం. అవునా కాదా? నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పినటువంటి చేసేటివన్నీ కరెక్టేనా? మనం చేసేటివన్నీ కరెక్టే చేస్తున్నామా? వాక్యాన్ని బేరీజ్ చేసుకుని మనం చేస్తామా? చేయం కాదు, చేద్దామని చెప్పండి. ఏం చేద్దాము?
చేద్దాం,
చేయం కాదు, చేద్దాం. ఇప్పటి నుంచి మనము చేసేవారంగా, ఇప్పటి నుంచి మనం చేసేవారంగా ఉండాలి.
ఉందాం.
వాక్యానుసారంగా మనము ప్రవర్తించే వారంగా మనము ఉండాలి. మన నడకలు దిద్దుకునే వారంగా ఉండాలి. మనం క్షమాపణ అడిగే వారంగా ఉండాలి. సరి చేసుకునే వారంగా ఉండాలి. ఆ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని.
చూచేదా
కాబట్టి మనలో ఏముండాలి? హృదయ శుద్ధి ఉండాలి.
శుద్ధి గల.
హృదయ శుద్ధి ఉండాలి. దేవునికి ఆయాసకరమైన మార్గం మన ఎందు ఉన్నదేమో మనము చూడమని ప్రార్థన చేసి క్షమాపణ అడిగి ఆయన రక్తంలో కడగబడాలి. నిత్య మార్గమున నన్ను నడిపింపమని ప్రార్థన చేస్తాడు. కాబట్టి మీలో ఎవడైనాను దేవుని యొక్క కృపను పొందకుండా, 12వ అధ్యాయం 15వ వచనం, హెబ్రీ 12:15, మీలో ఎవడైనాను దేవుని యొక్క కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరేదైనను మొలచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు. ఒక్క పూట కూటి కోసము తన జ్యేష్ఠత్వపు హక్కును, ఒక పూట కూటి కోసం ఏం చేసినాడు?
అమ్మివేసిన ఏశావు వంటి
జ్యేష్ఠత్వపు హక్కును ఏం చేసినాడు?
అమ్మివేసి
అమ్మేసినాడు. ఎవరు అమ్మేసింది?
ఏశావు.
ఏశావు అమ్మినాడు. ఎవరికి అమ్మినాడు? తన సహోదరుడైనటువంటి యాకోబుకు తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును ఇచ్చేసినాడు, అమ్మేసినాడు. కాబట్టి ఆ విధంగా ఏశావు లాంటి ఏమని వ్రాయబడింది చూడండి. ఏశావు లాంటి
భ్రష్టుడైనను వ్యభిచారి అయినను
భ్రష్టుడైనను తర్వాత వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకోండి.
చూచుకొనుడి.
కాబట్టి మనం భ్రష్టత్వం కానీ, వ్యభిచార లక్షణాలు కానీ, వ్యభిచార మనస్సు కానీ మనము ఏశావు లాంటి మనస్సు మనము కలిగి ఉండకూడదు.
ఉండకూడదు.
ఆ విధంగా ఉంటే మనము క్షమాపణ అడిగి సరి చేసుకున్నాం.
చేసుకో
యేసయ్య రక్తంలో మనము కడగబడదాం, నిర్దోషులుగా మార్చబడదాం, నీతిమంతులుగా మార్చబడదాం, యథార్థవంతులుగా మార్చబడదాం, దేవుని సొత్తైన ప్రజలుగా మార్చబడదాం. సరే, తర్వాత ఆ విధంగా ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకునండి. ఏ విధంగా చూసుకోవాలంట?
జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరిని జాగ్రత్తగా చూసుకోవాలి? మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకునే వారంగా ఉందాము అని నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా,
చెప్దామా? హల్లెలూయా వద్దా?
హల్లెలూయా.
చెప్తేనొద్దా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. సరే, తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 17వ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం.
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను
వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టిండుడని
కలగజేయవారిని కనిపెట్టి ఉండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ఏం కలగజేయవారిని? ఏం కలగజేయవారిని? ఏం కలగజేస్తారంట వాళ్ళు?
భేదములు,
ఏం కలగజేస్తారంట?
భేదములు, ఆటంకం.
ఏం కలగజేస్తారు? భేదములు కలగజేస్తారు. ఏం కలగజేస్తారు? ఆటంకాలు కలగజేస్తారు. ఏం కలగజేస్తారు? వ్యతిరేకతలను కలగజేస్తారు. ఒకరి మీద ఒకరికి వ్యతిరేకతలు వచ్చేటట్లుగా చేస్తారు. మొదలుపెట్టేది వాళ్ళే, మొదలుపెట్టేది వాళ్ళే. కానీ ఎవరి మీద, వేరే వాళ్ళ మీద నేరము మోపడానికి ప్రయత్నము చేస్తారు, మోపడానికి ప్రయత్నం చేస్తారు.
చేస్తారు.
ఏదన్నా సాయం చేయాలంటే వెంటనే ఉచితంగా సాయం చేస్తే మంచిది. మా దాని వెనక డబ్బులు అడిగినారంటే గినా డబ్బులు అడిగి సాయం చేస్తే తప్పు. డబ్బులు అడగకుండా సాయం చేయాలి దేవుని సేవకులు. ముఖ్యంగా డబ్బులు అడగకుండా సహాయము చేయాలి. భేదాభిప్రాయాలు కలిగించకూడదు. వ్యతిరేక దైవ సేవకునికి తెలియకుండా మరొక దైవ సేవకుడు భేదాభిప్రాయాలు వచ్చేటట్లుగా ప్రవర్తించకూడదు. అది మనం జాగ్రత్త కలిగి ఉండాలి. భేదాభిప్రాయాలు వస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి. చూసినారా ఎంత నేను నిన్న ఒకరింటికి పోతే సడన్గా ఇద్దరు భార్యాభర్తలు కూర్చొని ఉన్నారు, మాట్లాడుతున్నారు, డబ్బుల వ్యవహారం మొదలుపెట్టినారు వాళ్ళు. చాలా బాధాకరమైన విషయం. సాయం చేయాలంటే సాయం చేయాలి, లేదంటే లేదు. చెప్పేసేయాలి వెంటనే. చేస్తామంటే చేస్తాము, లేదంటే లేదు, మాతో కాదు అని చెప్పేసేయాలి. డబ్బులు అడగకూడదు. డబ్బులు ఇస్తాను, ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎవరన్నా చెప్తే వాళ్ళ మాటలు నమ్మకండి, నమ్మగాకండి. ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే నమ్మకూడదు. నమ్మకుండా మరి మోసపోకుండా, ఇబ్బంది పడకుండా, మళ్ళీ మీరు అట్లా ఏమైనా చేస్తే గినా నాకు సంబంధం లేదు చూడండి, నాకు సంబంధం లేదు, షాలేం ప్రార్థనా మందిరానికి సంబంధము లేదు చూడండి. అవునా కదా? హల్లెలూయా. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. అన్న నేను పలానా చోటికి పోయింటిని, పలానా చోటికి పోయింటిని, అక్కడ నాకు ఇట్లా ఇబ్బంది కలిగింది, నా డబ్బు తీసుకున్నారు, నాకు సాయం చేయలేకపోయినారని అని నాతో చెప్పకూడదు. ముందే చెప్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదన్నా ఉంటే ముందే నాకు చెప్పిపోవాలి, నాకు చెప్పి చేయాలి. ఏదన్నా ఉంటే గిన అట్లా ఏదన్నా ఉంటే ప్రార్థన చేస్తా నేను. ప్రార్థన చేస్తే అపవాది శోధించబడకుండా ఉంటాం మనం, అపవాది చేత శోధించబడకుండా ఉంటాం.
హల్లెలూయా.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు మనం కలిగించే వాళ్ళంగా మనము ఉండకూడదు. దేవుని సేవకులు దేవుని సేవ చేయాలి. దేవుని సేవకులు వ్యాపారం చేయకూడదు డబ్బుతో. దేవుని సేవకులు డబ్బుతో వ్యాపారము చేయకూడదు, డబ్బు పనులు చేయకూడదు, డబ్బు అడగకూడదు ఇతరులను. ఒక అతను సడన్గా 50,000 ఏమంటున్నాడు, వేరే వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్తున్నాడు. 50,000 అంట, 5 రూపాయలు కాదు, 10 రూపాయలు కాదు, 50,000 ఏమని అడుగుతున్నాడు. ఇంకొక అతను ఏమడుగుతున్నాడు, ఇంకొక అతను 5,000 ఏమని అడుగుతున్నాడు. యాక్షన్ తీసుకోవాలా లేదా? నేను తీసుకున్నా, చెప్పేసిన, పెద్దలకు చెప్పేసిన, ఇట్లా అడుగుతున్నారు చూడండి అని.
తీసుకో, ఖచ్చితంగా తీసుకో.
వాళ్ళు వెంటనే కాన్ఫరెన్స్ పెట్టేశారు. ఎక్కడి నుంచి తెచ్చేయాలా 50,000? ఎక్కడి నుంచి తెచ్చేయాలి? ఇంకొక ఆయన 5,000 అడుగుతున్నాడు. ఎక్కడి నుంచి ఇవ్వాలా? ఎక్కడి నుంచి ఇవ్వాలా? ఎట్లా ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా? ఇస్తే మళ్ళీ ఎన్నికి వస్తాయా? వస్తాయా? నమ్మకం ఉందా? రాసిస్తారా?
లేదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. చెప్పేసినారు, జాగ్రత్తలు చెప్పినారు పెద్దలు. కాబట్టి దేవుని సేవలో మరి ప్రార్థనకు వచ్చే వాళ్ళు ఉన్నారు. మన ప్రార్థనకు వస్తుంది అక్కయ్య, మన ప్రార్థనకు వస్తుంది అన్నయ్య, వస్తాడు అన్నయ్య అని చెప్పేసి వాళ్ళతో వాళ్ళు మనకు సేవకునికి తెలియకుండా వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని వీళ్ళింటికి పోయి కూర్చొని మనము చేయకూడదు, చేయకూడదు. అట్లా చేయొద్దు, దయచేసి దయచేసి చేయొద్దు. దాన్ని బ్రతిమలాడుకుంటున్నా నేను. దయచేసి నష్టపోవద్దు, ఇబ్బంది పడొద్దు అని చెప్తున్నా. నష్టం చేసే వాళ్ళు ఉంటే పర్లేదు, నష్టము చేసే వాళ్ళు ఉంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. నష్టము అంటే బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి మనము ఒక మోస్తరుగా చెప్పడానికి అవకాశము ఉంది. సరే, తర్వాత నెక్స్ట్ మరి ముందుకు సాగుదాము. దయచేసి వేరే విధంగా అపార్థం చేసుకోవద్దంటే ఉన్న సంగతులు చెప్తున్నాను నేను, ఉన్న
అంటే ఎవరైనా సేవకులా?
వాస్తవమైన సంగతులు చెప్తున్నాను.
సేవకులా?
హల్లెలూయా. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. సరే, తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా కానీ. సరే, తర్వాత 16వ అధ్యాయము 17వ వచనం, సహోదరులారా మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకంగా భేదములను ఆటంకాలు, బోధకు వ్యతిరేకంగా ఆటంకాలు చేస్తున్నారు.
ఆటంకములు కలుగజేయు వారిని కనిపెట్టుడని
మనం నేర్చుకునే బోధకు ఒక ఆయన చెయ్యి ఎత్తుతానంటాడు, ఒక ఆయన చెయ్యి ఎత్తకుండా వాక్యం చెప్తాడు, ఒక ఆయన హల్లెలూయా అంటాడు, ఒక ఆయన హల్లెలూయా అనకుండా వాక్యం చెప్తాడు. ఎవరు ఎట్లా వాక్యం చెప్పినా కూడా వాక్యం వాక్యమే. భేదాభిప్రాయాలు కలిగించకూడదు, భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగించకూడదు, కలిగి ఉండకూడదు. దేవుని చిత్తాన్ని చేసేవారుగా మనము ఉండాలి, ఆటంకం చేసేవాళ్ళుగా ఉండకూడదు, వ్యతిరేకతలు చేసేవాళ్ళుగా ఉండకూడదు. అటువంటి వాళ్ళను ఏం చేయాలి? అటువంటి వాళ్ళను కనిపెట్టి ఉండాలంట. ఏం చేయాలంట? అటువంటి వాళ్ళను ఏం చేయాలంట?
కనిపెట్టాలి.
ఎవరైనా ఉన్నారేమో, ఎవరైనా ఉన్నారేమో అని కనిపెట్టాలి. ఎవరైనా ఉన్నారేమో అటువంటి వాళ్ళని, భేదాభిప్రాయాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారని కనిపెట్టే వాళ్ళంగా మనము ఉండాలి ప్రియుల. విన్న వెంటనే అన్న పలానా అతను పలానా పని చేస్తున్నాడు వెంటనే చెప్పేవాళ్ళం. మా సేవకునికి అయితే వెంటనే చెప్పేవాళ్ళం. మేమైతే సాడీలు కాదు అవి, వెంటనే తెలియపరిచేవాళ్ళం. దైవ సేవకునికి తెలియపరిస్తే వెంటనే పిలిపించి అడుగుతాడు ఏదైనా తప్పు చేస్తే, పలానా తప్పు జరుగుతుందని మా కళ్ళ ముందు జరుగుతుంది, ఆ బ్రదర్ అట్లా చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, ఏదైనా చేస్తున్నాడు అంటే వెంటనే మా సేవకులకు చెప్పేవాళ్ళం. కాబట్టి చెప్తే వాళ్ళు పిలిచి అడిగేవాళ్ళు. అప్పటికే అక్కడికి లోపలికి తప్పులోకి లోపలికి దిగిపోకుండా కాపాడబడతారు, రక్షించబడతారు, విడిపించబడతారు, నడిపించబడతారు. పోలీస్ స్టేషన్లో తిరగాల్సిన అవసరము తప్పి పోతుంది. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 సరే, తర్వాత నెక్స్ట్ 133వ కీర్తన చూద్దాం. మరి 133వ కీర్తన, కీర్తనలు 133:1, 133:1. భేదాభిప్రాయాలు లేకుండా సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మనోహరము. అది తలనొప్పియు.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చాలమ్మా. కాబట్టి ఏం కలిగి నివసించాలి మనము?
ఐక్యత కలిగి.
ఐక్యత.
ఐక్యత కలిగి నివసించే వారంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నామా అని పరీక్ష చేసుకోవాలి. ఒక ఆయన అంటున్నాడు, నీ క్యాస్ట్లో ఉండే వాళ్ళని పిలుచుకొచ్చుకో, వాళ్ళని ఇంట పిలుచుకోపో. డైరెక్ట్గా ఏమంటున్నాడు? నీ క్యాస్ట్లో ఉండే వాళ్ళను పిలుచుకొచ్చుకో, పిలుచుకోపో. చూడండి ఎట్లా చెప్తున్నాడు, ఎట్లా తెలియపరుస్తున్నాడు. అంటే ఏ భేదం ఉంది అక్కడ? ఏ భేదం ఉంది అక్కడ?
ఐక్యత లేదు.
క్యాస్ట్ భేదం ఉంది, ఐక్యత
లేదు.
లేదని అర్థమైపోయింది. ఐక్యత, అయ్యో ప్రభా ఐక్యత లేదు కదా ప్రభా అని బాధపడినా, ఏక మనస్సు లేదు కదా ప్రభా. ఎవరన్నా అటు చెప్తారా మీ వాళ్ళని పిలుచుకొచ్చుకొని పిలుచుకుపో అని చెప్తారా? చెప్తారా? పిలుచుకుపోవాలంటే ఎవరైనా పిలుచుకుపోవచ్చు, మీ పర్టికులర్గా.
మీ
చూడండి, తప్పు కదా అది, ఆ మాట మాట్లాడకూడదు కదా. సో కాబట్టి మనము జాగ్రత్త కలిగి ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఐక్యత ఉండాలి. ప్రతి ఒక్కరము ఏముండాలి, ఎట్లుండాలి?
ఐక్యత.
ఐక్యత కలిగి ఉండాలి. సమస్య వస్తే ఏం చేయాలి? ఐక్యంగా ఎదుర్కోవాలి. సమస్య వస్తే ఐక్యంగా ఎదుర్కోవాలి. నేను నా ఒక్కనికి, నా ఒక్కదాంతో చేత అవుతుంది, నా ఒక్కనితో చేత అవుతుంది, నా భర్త పిలుచుకొని పోతాను అని అనుకోకూడదు. ఒక మాట తెలియపరిస్తే, దైవజనులకు తెలియపరిస్తే ఎంత సంతోషం ఉంటుంది, ఎంత మాట వస్తుంది, ఎంత ప్రార్థనా బలం ఉంటుంది, ప్రార్థనా శక్తి ఉంటుంది, అండ ఉంటుంది కదా. ప్రార్థన చేసి చేర్చుకుని పోతే, ఒక సహోదరుడు ఉన్నాడు, డ్యూటీ పోయేటప్పుడు ప్రార్థన చేసుకుని పోతున్నాడు. అన్న ప్రేయర్ చేయండి ఒక మాట, నాకు చాలా సంతోషం, ఎవరు చేయించుకోలే నాతో, నిజంగా చెప్తున్నా, వాస్తవం చెప్తున్నా, చాలా సంతోషం అనిపించింది. చూడండి ఆయన మనస్సు చూడండి ఎంత, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా ఉండలేను నేను, లోపల ఒకటి బయటకు ఒకటి ఉండదు నాకు, చెప్పేస్తా అంతే.
కాబట్టి పొగడత కాదు, ఉన్న వాస్తవ విషయం. కాబట్టి ప్రార్థన అవసరత ఉంది, ఐక్యత అవసరత ఉంది. ప్రార్థనలో ఐక్యత వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది?
ఐక్యత.
ఐక్యత వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? సమాధానం వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? బలం వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? సమాధానం వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? సంతోషం వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? దీర్ఘశాంతం వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? క్షమాపణ వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? మరి ప్రేమ వస్తుంది. ప్రార్థనలో ఏమొస్తుంది? సమస్తము అనుగ్రహించబడతాయి. చూడండి ఎన్ని వస్తాయో ప్రార్థనలో. ప్రార్థనలు ఎన్ని వస్తాయి చూడండి కదా. ప్రార్థన చేస్తే మరి అవన్నీ మనకు కలుగును గాక. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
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 సరే, తర్వాత సమయం కావచ్చింది కానీ మరి యోహాను సువార్త 17వ అధ్యాయము యేసు ప్రభు మాట్లాడుతున్న మాటలు ఒక్కటి మాట్లాడుకుని మరి ముగించుకుందాం. 17వ అధ్యాయం 20వ వచనం. యోహాను సువార్త 17:20. యోహాను సువార్త 17వ అధ్యాయము 20 వచనం.
నా తండ్రి నాయందు నీవును
మరియు నీవు
నీవును నీయందు నేనును ఉన్నలాగున.
17:20.
మరియు నీవు నన్ను
మరియు నీవు నన్ను పంపితివని
పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి
లోకము నమ్మునట్లు తండ్రి
నా యందు నీవు
నాయందు నీవును నీయందు
నా యందు నీవును
నీ యందు నేను.
నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు
నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు
మాత్రము నేను ప్రార్థించుటలేదు.
మాత్రం నేను ప్రార్థన చేయడం లేదు తండ్రి. మరి వారి వాక్యం వలన నా యందు విశ్వాసం ఉంచు వారందరూ
వారి వాక్యం ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను.
ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. ఏక మనస్సు లేని వారు కూడా ఉంటారు అని అర్థమవుతుంది కదా. కాబట్టి ఏక మనస్సు కలిగినటువంటి వారుగా వాళ్ళు కూడా మార్చబడాలని ప్రార్థన చేస్తా ఉన్నాడు యేసు ప్రభు. యేసు ప్రభువే ప్రార్థన చేస్తున్నాడు మా తండ్రికి. మనం ప్రార్థన చేయాలా వద్దా? ఏక మనస్సు కోసము ప్రార్థన చేయాలి. ఏంది అన్న ఎప్పుడు నన్ను గురించి మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా ఎవరన్నా? ఎవరన్నా అనుకుంటున్నారా? అట్లా ఎప్పటికీ అనుకోద్దండి, దయచేసి ఎప్పటికీ అనుకోద్దు నన్ను గురించి. నేను ఎప్పుడైతే నేను వాక్యం వింటే మొత్తం వాక్యం అంతా A to Z నన్ను గురించి మాట్లాడినట్టే ఉంటుంది. మొత్తం నా గురించి మాట్లాడినట్టే ఉంటుంది. నాకు ఎంత ఆదరణ వస్తుందో తెలుసా వాక్యం వింటే, ఎంత బలం వస్తుందో తెలుసా వాక్యం వింటే, ఎంత ఆత్మబలం వస్తుందో చెప్పలేనంత. కాబట్టి వాక్యం బాగా మనము వినాలి. హల్లెలూయా అట్లా అవి సౌండ్స్ ఉంటాయి కదా, ఎంతో మ్యూజిక్లో బదులు పాటలు పెట్టుకోవాలి. పాటలు పెట్టుకోవాలి. పాటలలో వాక్యం ఉంటుంది. వాక్యం మనల్ని బలపరుస్తుంటుంది. వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంటుంది.
హల్లెలూయా అని music song only hallelujah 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 అది కాకుండా ఏంటి పాటలు పెట్టుకోవాలి. దేవుని ఆత్మీయ గీతాలు మనము పెట్టుకోవాలి, హోసన్న గీతాలు మనం పెట్టుకోవాలి, సీయోను గీతాలు మనము పెట్టుకోవాలి, ఆనంద కీర్తనలు మనము పెట్టుకోవాలి, స్తుతి కీర్తనలు మనము పెట్టుకోవాలి, స్తుతి పాటలు మనము పాడాలి. అప్పుడు మనకు ఆత్మబలము వస్తుంది. దాంట్లో వాక్యం ఉంటుంది. పాటలలో ఏముంటుంది? వాక్యం ఉంటుంది. వాక్యం నేర్చుకున్న వాళ్ళముగా మార్చబడతాం మనం. వాక్యం హృదయంలో నింపబడుతుంది. కాబట్టి మరి ఇక్కడ మనం గమనించినట్లయితే, నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థన చేయడం లేదు, కానీ వారి వాక్యం వల్ల నా యందు విశ్వాసముంచు వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇస్తుని. దేవుడు యేసయ్య మనకేమిచ్చాడంట? యేసయ్య మనకేమిచ్చాడమ్మా? ఏమిచ్చాడు? యేసయ్య మనకేమిచ్చాడు? తన యొక్క మహిమను మనకిచ్చాడు. యేసయ్య తన యొక్క మహిమను మనకిచ్చాడు. యేసయ్యకు తన యొక్క మహిమను ఎవరిచ్చారు? తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చాడు. ఎవరికి ఇవ్వమని ఇచ్చాడు? మనకి ఇవ్వమని ఇచ్చాడు. కాబట్టి మనం ఎవరి దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకోవాలి? ఎవరి దగ్గర నుంచి మహిమను పొందుకోవాలి? యేసుక్రీస్తు దగ్గర నుంచి మహిమను పొందుకోవాలి. యేసుక్రీస్తు దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుకోవాలంటే ఏక మనస్సు కలిగి ఉండాలి, ఏకతాత్పర్యం కలిగి ఉండాలి. మనల్ని బాధ పెట్టే వారి కోసం మనము ప్రార్థన చేయాలి. హింస పెట్టే వారి కోసం ప్రార్థన చేయాలి. మన కోసం, మన గురించి మాట్లాడే వాళ్ళ కోసం మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఓకేనా? ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి. కాబట్టి ఆ విధంగా వాక్యం ద్వారా ఏమొస్తుంది మనకు? వాక్యం వినడం ద్వారా ఏమొస్తుంది? ఏమొస్తుంది? వినటం వలన విశ్వాసము కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా మనము వినే వాళ్ళంగా ఉందాము. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. దేవునామానికి స్తోత్రము కలుగును గాక. దేవుడు తన మాటలు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రేరేపణ కలిగిన వాళ్ళు సహోదరులలో ప్రార్థన చేయండి. దయచేసి ఎవరన్నా చేయండి. నాన్న.